Welcome to Anitha's world. ఇవాళ గోకరకాయ ఫ్రై సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. పప్పుచారులోకి, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత పోపు దినుసులు, సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, 7-8 కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక 50% వరకు ఫ్రై చేసుకుంటే చాలు. మిగతా 50% మనం గోకరకాయలు వేసుకుంటాం కదా, వాటితో పాటే చక్కగా ఫ్రై అయిపోతుంది. కాబట్టి ఉల్లిపాయలు 50% వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు గోకరకాయలు వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇవి ఒక 50% వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. గోకరకాయ ముక్కలు ఆల్మోస్ట్ ఒక 90% వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు కారపొడి, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, 3 టీ స్పూన్స్ వరకు కొబ్బరి పొడి వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల మన గోకరకాయ ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి ట్రై చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇక చివరిలో కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా గోకరకాయ ఫ్రై రెడీ చేసుకున్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.